ఒత్తిడి మీలోని భాగం కాదు. మీరు ఒత్తిడికి గురయ్యేది ఎందుకంటే మీ మనసుని ఎలా నిర్వహించుకోవాలో మీకు తెలీదు. ఈ మనసుని నిర్వహించుకోవడంపై శ్రద్ధ వహించలేదు. అలాగే ఈ భావాలను ఎలా నిర్వహించుకోవాలో, ఈ శరీరాన్ని ఎలా నిర్వహించుకోవాలో, ఈ శక్తులను ఎలా నిర్వహించుకోవాలో వీటి గురించేమీ తెలీదు. మీరు అంత అధునాతన వ్యవస్థని ఆకస్మికంగా నిర్వహిస్తున్నారు. మీరు ఒత్తిడికి గురవడం అనేది ఎరుక లేకుండా జీవించడం వల్ల కలిగిన సహజ పరిణామమే. అందులో ఇక వేరే ఆలోచనే లేదు. మీ జాబు ఒత్తిడి కలిగిస్తుందనుకోకండి. ఇప్పుడు కాబట్టి మీ ఉద్యోగము, మీ జీవన పరిస్థితుల్లో మీ ఒత్తిడికి కారణం కాదు. మీ వ్యవస్థను నిర్వహించుకోవడం తెలియకపోవడమే ఒత్తిడికి కారణం. ఇది మీరనుకున్నట్టుగా జరిగితే మీరు ఒత్తిడికి గురికారు.
If this happened the way you want it, you wouldn't be stressful.
మీరు సులువైన ఇన్నర్ ఇంజనీరింగ్ని రోజుకి 21 నిమిషాలు చేస్తే తగ్గిపోతుంది. ఇంకా ఏవో ప్రమాణాలు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కానీ మీరు ఇది ల్యాబ్కి వెళ్ళక్కర్లేకుండా మీ అంతటా మీరే చెక్ చేసుకునే సులువైన సూచిక. అంతే క్రియాశీలతతో ఉంటూ పల్స్ రేట్ తగ్గిపోవడం అంటే మీ వ్యవస్థ ఒక రకమైన హాయితో సాగిపోతుందని. అంటే దాని అర్థం అది ఎంతో సామర్థ్యంతో పనిచేస్తున్నదన్నమాట. మీ కారుని కనుక 2000 ఆర్పిఎంతో నడుపుతూ ఉంటే ఇంజిన్ 1,00,000 కిలోమీటర్ల వరకు వస్తున్నదన్నమాట, లేదా మైళ్ళు. అదే ఇంజిన్ని 5000 ఆర్పిఎంతో నడిపితే అది కేవలం 50,000 మైళ్ళు లేదా ఇంకా తక్కువకే రావచ్చు. ఎందుకంటే అనవసరమైన స్పీడ్తో నడపడం వల్ల. కాబట్టి ఇది చేయాల్సిందంతా సులభంగా చేయగలుగుతోందంటే దానర్థం ఇది మంచి సామర్థ్యంతో నడుస్తోందని. ఎటువంటి యంత్రమైనా తక్కువ ఘర్షణతో ఉందంటే మంచి సామర్థ్యంతో నడుస్తూ తక్కువ ఒత్తిడితో సహజంగానే ఎక్కువ ఉత్పత్తినిస్తుంది. మీరు ఇన్నర్ ఇంజనీరింగ్ చేయడానికి ఇది ఖచ్చితంగా సరియైన సమయం.
ఇన్నర్ ఇంజనీరింగ్ అనేది అంతర్ముఖ ఎదుగుదలకు ఒక శక్తివంతమైన ప్రక్రియ. ఇది మీ శరీరం, మనసు, భావాలను ఇంకా మీలోని ప్రాథమిక శక్తులను నిర్వహించుకునే విచక్షణను కలిగిస్తుంది. ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రక్రియలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి రక్తపోటును ఇంకా ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రక్రియలు మనిషి ప్రశాంతతను ఇంకా భావోద్వేగ సమతుల్యతను మెరుగుపరుస్తాయని కూడా తేలింది.